Nellore జిల్లా అంటే ప్రశాంతతకి మారుపేరు. అలాంటి ప్రశాంతమైన జిల్లాలో ఈరోజు కొంతమంది దుండగులు శ్రీధర్ రెడ్డిని హత్యా రాజకీయాల్లో ఇరికియాలనే ఉద్దేశంతో కొంతమంది మాట్లాడుతున్నారు. అవి టీవీలో వైరల్ అవుతుంది. ఇలాంటి సంస్కృతికి మనం ఆనకట్ట వేయకపోతే జిల్లా సర్వనాశనం అయిపోతుంది. శ్రీధర్ రెడ్డి చాలా కష్టపడి పనిచేసే వ్యక్తి. చిన్నప్పటి నుంచి కూడా ఏబీవీపీ రాజకీయాల నుంచి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. అది కాకుండా కూడా త్రీ టైమ్స్ హైటెక్ సాధించిన వ్యక్తి రూరల్లో. అలాంటి వ్యక్తి మీద హత్యా రాజకీయాలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఇలాంటి సంస్కృతికి మనం కానీ పునరావృతం కాకుండా చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా కూటమి ప్రభుత్వంలో ఇలాంటి అరాచక శక్తుల్ని పారదోలాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా రాయలసీమ సంస్కృతి నెల్లూరుకి రాకూడదు. దానివల్ల చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. అది కాకుండా కూడా కొంతమంది వ్యక్తులు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతూ హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటి ఉక్కుపాదం మోపి పోలీసు వ్యవస్థ వీళ్ళని పునరావృతం కాకుండా చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా జిల్లా నెల్లూరు జిల్లా అంటే ఒక ప్రశాంతమైన వాతావరణం. ఈ జిల్లాలో పనిచేసే వ్యక్తులు ఆఫీసర్లు కానీ ఎవరైనా కూడా ముఖ్యంగా కూడా ఈ జిల్లాలో ఉండాలని, ఈ జిల్లాలోనే శాశ్వతంగా ఉండాలని చాలామంది ఆఫీసర్లు కోరుకుంటారు, ఉన్నారు కూడా. అలాంటి జిల్లాని వ్యవస్థని మారుస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ కూటమి ప్రభుత్వంలో అలాంటి జరిగితే మేము ఒప్పుకునే సమస్య లేదు. మా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా దీన్ని ఖండిస్తాం. ముఖ్యంగా కూడా కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా పనిచేస్తుంది. హత్యా రాజకీయాలను ప్రోత్సహించే సమస్య లేదు. ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. జన సైనికులు, వీర మహిళలు వీళ్ళందరినీ కూడా మేమందరం కష్టపడి పనిచేసి ఇలాంటి హత్యా రాజకీయాల్ని నెల్లూరు జిల్లా నుంచి పారదోలుతాం.
గత వారంన రిలీజ్ అయిన వీడియో చూస్తే నిజంగా భయమేస్తుంది. శాంతియుతమైన వాతావరణానికి నెలవు నెల్లూరు జిల్లా. ఎక్కడెక్కడి అధికారులందరూ కూడా ఇక్కడికి రావాలని కోరుకుంటారు. అందున ప్రజల పక్షపాతి, గత మూడు సంవత్సరాలుగా తిరుగులేని ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ ఎమ్మెల్యే మా శ్రీధరన్న గురించి హత్యగా హత్య రాజకీయాన్ని పొలవడం కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది. ఎవరి గురించి మాట్లాడుతున్నారు వీరు అనేది నాకు తెలియడం లేదు. ఇరవై ఐదు సంవత్సరాలు నేనే ఉంటానన్నాడు చెప్పాడు జగన్. అటువంటి వాడినే పద్నాలుగు నెలలకే వ్యతిరేకించి నీ పద్ధతి బాగలేదని బయటకు వచ్చాడు. వాడెవరో ఉన్మాది బండికి కట్టుకొని లాక్కెళ్తా అన్నాడు, వాడు కూడా కనుమరుగైపోయాడు. పోతే కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది అయితే అందరికంటే ముందు నిలబడే వ్యక్తి, ధైర్యవంతుడు, రాజకీయాల్లో ధీరశాలి అయిన శ్రీధరన్న గురించి మాట్లాడుతున్నారా? ఎవరిని బెదిరిస్తారని నేను అడుగుతున్నాను. ఈరోజు గన్మెన్లు తొలగించినప్పుడు, ఇద్దరు గన్మెన్లు తొలగించినప్పుడు మిగిలిన ఇద్దరిని కూడా వెళ్ళిపోండి, నా కార్యకర్తలే సైనికులు, వీళ్ళే నన్ను కాపాడతారు, ప్రజల క్షేమాన్ని నేను కోరుకుంటున్నాను, నన్ను ప్రజలే కాపాడతారు అని చెప్పి అడ్డం తిరిగిన శ్రీధరన్న గురించే మీరు మాట్లాడేదని నేను మరొకసారి తెలియజేస్తున్నాను. జనసేన పార్టీ హత్య రాజకీయాన్ని ఖండిస్తుంది. ఏది ఏమైనప్పటికీ వీడియో రిలీజ్ అయిన పరిస్థితి ప్రజల్లో భయాందోళన కలిగిస్తుంది. ఖచ్చితంగా దీన్ని సుమోటోగా భావించాలి. పోలీసులకు తెలిసినా కూడా ఈ సమాచారాన్ని శ్రీధరన్నకి అందించలేదు. సుమోటోగా భావించి హోమ్ మినిస్టర్ గారు సిఐడి చేత విచారణ చేపట్టి దోషులు ఎవరైనా ఉన్నా కూడా కఠినంగా శిక్షించాల్సిన పరిస్థితి ఉంది. ఒక ఎమ్మెల్యేకే ఈ విధంగా బెదిరింపులు, వీడియోలు రిలీజ్ చేస్తున్నారంటే ఈరోజు సామాన్య మానవుడి పరిస్థితి ఏంది అనేది భయాందోళనకు గురి కావాల్సిన విషయం. శాంతి భద్రతలను కాపాడే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, సామాన్య మానవుడు గతంలో మాదిరిగా స్వేచ్ఛావాయువులు తీసుకునే విధంగా వాతావరణం తీసుకురావాలని మరొకసారి తెలియజేస్తూ, ప్రజా నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ అన్న ఆయన ఏమైనా చేయాలని చూస్తే మీరే గల్లంతయ్యే పరిస్థితి ఉంది. బ్రతికున్నన్ని రోజులు నేను ప్రజా జీవి ప్రజా సేవకే నా జీవితం అంకితం అని చెప్తున్న శ్రీధరన్నకి జనసేన పార్టీ తరఫున బేషరతుగా మద్దతు తెలుపుతున్నాం. హత్యా రాజకీయాలకి ముగింపు పలక పలకవలసిందిగా కూటమి పెద్దల్ని మరొకసారి కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
ముఖ్యంగా వారం రోజుల క్రితం సోషల్ మీడియాలో విడుదలైనటువంటి ఒక వీడియో ఎన్నో సంచలనానికి నాంది అయింది. ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి nellore జిల్లాలో హత్యా రాజకీయాలకు దారితీస్తుందనేటటువంటి విషయాన్ని తేటతెల్లం చేస్తుంది. ముఖ్యంగా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండంటే ఏకైక వ్యక్తి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మొన్న జరిగినటువంటి సర్వేలో కూడా నంబర్ వన్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేగా నంబర్ వన్గా ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డి గారి మీద హత్యా రాజకీయాలు చేయడం చాలా దురదృష్టకరం. కంపల్సరిగా దీని మీద ప్రభుత్వం తగు చర్య తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కూటమి ప్రభుత్వం దీని గురించి ఆలోచించి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళ మీద కంపల్సరిగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారో ఆ డిపార్ట్మెంట్ మొత్తం కూడా వీళ్ళ మీద కఠినంగా ఇలాంటి రౌడీ రాజకీయ రౌడీల మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఎప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వంలో పనిచేస్తున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని ప్రజలు ఎప్పుడు వారికి అండగా ఉంటారు. అదేవిధంగా కూటమి ధర్మంగా జనసేన పార్టీ కూడా ఆయనకి బేషరతుగా వారికి మా యొక్క మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇటువంటి ఇటువంటి రాజకీయాలకు ఎప్పుడూ కూడా nellore జిల్లాలో తావులేదు. nellore రాజకీయాలు చాలా హోందాగా, చాలా పద్ధతిగా జరుగుతూ ఉంటాయి. గత ప్రభుత్వం నుంచే ఈ యొక్క హత్యా రాజకీయాలు ఇవన్నీ జరగడం మొదలయ్యాయి. దయచేసి అధికారులు ఈ యొక్క రౌడీల మీద, ఇటువంటి గూండాల మీద ఖచ్చితంగా ఉక్కుపాదం మోపాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున మేము తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.